సొరకాయ ఇష్టపడిన వాళ్ళకి sorakayతో ఇలా పచ్చడి చేసి పెట్టారంటే సూపర్ అంటారండి. కొంచెం నెయ్యి వేసుకుని ఇంకా రైస్లో, వేడి వేడి రైస్లో sorakayతో ఇలా పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. దానికోసం పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి మీకు టేస్ట్కి సరిపడా తీసుకోండి. 2 టమాటాలు, సొరకాయ ఒక హాఫ్ ముక్క కట్ చేసి పెట్టేసుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఫస్ట్ వేపుకుందాం. వేగిపోయింది కదా, పక్కా తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకో స్పూన్ ఆయిల్ వేసి ఈ సొరకాయ ముక్కలు కూడా వేసి దోరగా వేపుకుందాం. కొద్దిగా వేగాక దీనిలోనే కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి రెండు కలిపి వేగనిద్దాం. పచ్చివాసన పోయేలాగా ఒక 3 మినిట్స్ వేగాలండి ఇది. దీనిలోనే కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసి మగ్గనిద్దాం. కొంచెం ముక్క సాఫ్ట్ అయ్యే వరకు కొద్దిగా మగ్గనిద్దాం. వేడికి మూత ఏమీ పెట్టక్కర్లేదు. ఓకే, మగ్గింది కదా. దీనిలో పైనుంచి కొత్తిమీర వేసుకొని కలిపేసి కొద్దిగా చిన్న సైజు చింతపండు వేస్తున్నానండి, చిన్న ముక్క. కొంచెం సాఫ్ట్ అయిపోయింది కదా, దీన్ని చల్లారనిద్దాం. ఇప్పుడు మనం వేపుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి ఇది చల్లారిపోయింది కదా, మిక్సీలో లైట్గా అలా మిక్సీ పట్టేద్దాం. ఇలా ఉంటే సరిపోతుంది పచ్చడి. చూసారా, మిక్సీలో కూడా ఇలా రోట్లో దంచిన విధంగా ఎలా వచ్చేసిందో. పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇప్పుడు దీనికోసం పోపు వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి, పోపు గింజలు, చిన్నులపాయ. వేగిపోయింది కదా, పచ్చడి మీద సర్వ్ చేసేసుకుందాం. అంతే, yummy sorakaya pachadi రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నెయ్యితో అయినా మామూలుగా అయినా సూపర్ ఉంది.